Sisters, Kanchi Kuppadam folding sarees triple nine రూపీస్లో స్టాక్ అయితే రెండు వందల పద్దెనిమిది చీరలు వచ్చాయి సిస్టర్స్. దీంట్లో సింగిల్ సింగిల్ కొన్ని వచ్చాయి, తీసేసినా కూడా రెండు వందల పది చీరలు అయితే పక్కాగా ఉంటాయి ఇవన్నీ కలిపి. ఒక్కసారి స్టాక్ అంతా చూపించమా. ఇక్కడ వరకు మాత్రమే కాదు, మీకు గ్రీన్ వరకు కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ వరకు కూడా ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసరికి నా వెనకాల కూడా ఉన్నాయి, మళ్ళీ పై వరకు కూడా ఉన్నాయి. పైకి కూడా ఒక్కసారి చూపించేసి. ఇంత స్టాక్ రెండు వందల పది చీరలు ఉన్నాయి. ఒక ఎనిమిది చీరలు సింగిల్ కలర్ వచ్చినాయని పక్కన పెట్టాం. ఎప్పుడో ఒకసారి అవి కూడా చూపిస్తాము. ప్రతి చీర కూడా చక్కగా క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు శారీస్ ఎండింగ్ వరకు, వీడియోస్ ఎండింగ్ వరకు చూసిన తర్వాత మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ప్రతి చీరకి నంబర్ పెడతాం సిస్టర్, నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. శారీ ఉంటే పే చేస్తామని మెన్షన్ చేయండి వాట్సాప్ చాట్ చేసేటప్పుడు ఆ పిక్ పెట్టేసి. అలాగే Google Pay, PhonePe and Paytm స్కానర్కి మాత్రమే చేయాలి. మనకున్న సర్వీస్ ఓన్లీ డిటిడిసి మాత్రమే ఉంది. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో లేకుండా శారీలో ఏదైనా డ్యామేజ్ వచ్చినా మేము రిటర్న్ అయితే తీసుకోం. కంపల్సరీ డ్యామేజ్ వస్తుందా లేదా అనేది సెకండరీ. కంపల్సరీ వీడియో ఉంటే కనుక మీరు ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర రెగ్యులర్గా వీడియోస్ చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉండండి. చక్కగా శారీస్ ఆర్డర్ చేసుకోండి. సంక్రాంతి మన తెలుగు వాళ్ళ పెద్ద పండుగ అండి. క్రిస్మస్ కానీ సంక్రాంతి కానీ అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మూడు నుంచి నాలుగు రోజుల ఫెస్టివల్ అనమాట ఇది. మూడు నాలుగు రోజులు అంటే అన్ని చీరలు కొనలేం కాబట్టి ఒకటి రెండు తీసుకున్నా కూడా కలర్ఫుల్గా మంచిగా కనిపించేలాగా ఉన్న శారీస్ తీసుకుంటే సరిపోతుంది. ఓకే, కాస్ట్ ఎక్కువ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. నేను ఈ శారీ నుంచి చూపిస్తాను, మీకు అప్పుడు అర్థమవుతుంది. కలర్స్ అయితే మాత్రం ఇన్ని కలర్స్, ఇంత క్వాంటిటీ నా పైన కూడా ఇంకా ఉంది. ప్రతి చీర మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తా. ఇప్పుడు కింద డిస్క్రిప్షన్ చూడండి, చదవండి, తర్వాత శారీస్ ఆర్డర్ చేసుకోండి. మా మాకున్నటువంటి మా మా ఛానల్కి సంబంధించిన వివరాలన్నీ కూడా మేము కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాం. అవి చూసిన తర్వాతనే శారీస్ ఆర్డర్ చేసుకోండి. రెగ్యులర్గా చూసే సిస్టర్స్కి ఆల్రెడీ తెలుసు కాబట్టి ప్రాబ్లం లేదు. కొత్తగా చూసే సిస్టర్స్ మాత్రం కంపల్సరీ ఒక్కసారి చక్కగా చదువుకోండి. ఓకే, ఇప్పుడు ఈ శారీస్ చూపిస్తా సిస్టర్స్. సెకండ్ నెంబర్ నుంచి చూపిస్తున్నా, ఎందుకంటే నేను కట్టుకునింది ఫస్ట్ శారీ కాబట్టి లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేది సెకండ్ నెంబర్ నుంచి చూపిస్తాను. కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్తో చక్కగా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది ప్లెయిన్ అనమాట. మీరు ఇట్లా నేను స్టోన్స్ పెట్టుకున్నాను కదా, అలా మీరు స్టోన్స్ కూడా పెట్టుకోవచ్చు. అలాంటి స్టోన్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, సేమ్ కాదు, మాకు దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇస్తాము. ఓకే, ఇది grape grape colour combination sari అనమాట. కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్లోనే జరీతో మనకి పళ్ళు వచ్చింది. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. శారీ అంతా క్లియర్గా ఈ శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మిగిలిన శారీస్ అన్ని నార్మల్గా చూపించేస్తాను. ఇదిగోండి, మనకి ఇక్కడ చిన్న బుటీ ఒకటి ఇచ్చారు, పెద్ద బుటీ ఒకటి వచ్చింది. ఓకే, రెండు వైపులా కూడా బోర్డర్స్లో మనకి వేరియేషన్ అయితే ఉంటుంది పక్కాగా. పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసరికి పెద్ద బోర్డర్. ఈ బ్యాక్ సైడ్ కూడా చూపించమని చాలా మంది అడుగుతూ ఉంటారు కదా, ఈ చిన్న బుటీ కట్ చేయడం కష్టం అండి. మనం పెట్టే వెయ్యి రూపాయలకి చిన్న బుటీ కట్ చేయడం కష్టం.
మనం పూర్తిగా వెయ్యి రూపాయలు కూడా పెట్టట్లేదు లెక్క ప్రకారం, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో కదా, అది అది ఆలోచించి చీరకి ఎంత పెడుతున్నాము అని. ఇక్కడ మనకి లైన్స్ ఇచ్చేసారు కంటిన్యూగా. ఈ పెద్ద బుటీ ఏదైతే ఉందో ఈ పెద్ద బుటీలో మాత్రం కటింగ్ అయితే వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా కట్ చేసుకుంటూ వచ్చారు. లైన్ మాత్రం కంటిన్యూగా వస్తుంది. ఏది చిన్న బుటీ లైన్. శారీ మొత్తం ఇదే గ్యాప్ మెయింటైన్ చేశారు దగ్గర దగ్గరగా. ఈ శారీలో కట్టంచ్లో మనకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ప్లెయిన్ వచ్చింది సిస్టర్. బోర్డర్ మాత్రం సేమే కంటిన్యూ అవుతుంది, కానీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ప్లెయిన్ వచ్చి ఆ తర్వాత అంతా కూడా మనకి బుటీ అనేది కంటిన్యూ అవుతుంది. ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. ఇప్పుడు నేను నంబర్ పెడతా, ఇప్పటి వరకు నేను పెట్టలేదు కదా, నంబర్ అయితే టూ నెంబర్. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా పెడతాము, డేట్తో సహా ఫొటోస్ పెడతాము. ఒక్కసారి మీరు చూడండి, ఎందుకంటే మళ్ళీ అంతకుముందు కూడా మనం వీడియోస్ చేస్తున్నాం కాబట్టి ఆ వీడియోలో అడిగారు అనుకోండి నంబర్ చేంజ్ అయిపోతుంది కదా. సో అందుకోసమని డేట్తో సహా ఫొటోస్ పెడతాం. మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు ఇంకా ఈజీగా ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా ఫొటోస్ కూడా చూడొచ్చు. స్టేటస్ పెట్టడానికి ఇన్ని వేల మందికి ఆ స్టేటస్ రావాలి అంటే చీరలన్నీ అయిపోయినాక స్టేటస్ అప్లోడ్ అవుతుంది. అందుకోసం ఇది sari number two. Sari number three నంబర్తో సహా మర్చిపోవద్దు. మీకు అక్కడ కొంచెం లక్స్ గ్రీన్ కలర్ లాగా కనిపిస్తుంది కదా అండి, ఇది లక్స్ గ్రీన్ కాదు, లీఫ్ గ్రీన్ కలర్ వచ్చింది. ఏదన్నా కలర్ చేంజ్ అయింది కెమెరాలో కనిపిస్తుంది అంటే నేను ఇమ్మీడియట్గా మీకు చెప్పేస్తాను ఇది కలర్ చేంజ్ వస్తుంది అని. ఇది లీఫ్ గ్రీన్ కలర్, ఇప్పుడు మీకు రియల్ కలర్ కనబడుతుంది చూడండి. ఇది మనకి పళ్ళు, పళ్ళులో కూడా జరీతో చక్కగా ఇచ్చారు. శారీ అంతా కూడా పింక్ కలర్ మీద మనకి బుటీ అయితే వచ్చింది. నేను ఇలా వేసుకుని మీకు చూపిస్తాను, లుక్ ఎలా ఉంటుంది అనేది ఐడియా వస్తుంది. నిన్నటి వీడియోలో నేను నేను పెట్టుకున్నటువంటి హారం కూడా చూపించాను, ఇయర్ రింగ్స్ అండ్ హారం కూడా. మీకు నచ్చితే కనుక అవి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది sari number three. Sari number four mehndi green కలర్కి మంచి రాయల్ బ్లూ కలర్ ఇచ్చారు. కలర్ వచ్చేసి mehndi green colour, colour combination కేకా. ఇది లాస్ట్ టైం వచ్చింది కానివ్వండి, ఎక్కువ క్వాంటిటీ రాలేదు. ఇప్పుడైతే మనకి ఇంత లైన్ కనిపిస్తుంది, ఇక్కడ ఉంది కదా, ఇంత లైన్ అయితే కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు నేను ఈ శారీ మీకు ఇలా చూపిస్తాను. బ్లౌజ్, పళ్ళు అండ్ శారీ ఎలా వచ్చాయి అనేది మూడు కూడా మీరు ఇక్కడే ఒకటే ఫ్రేమ్లో చూడొచ్చు. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, ఇది మనకి పళ్ళు అండ్ ఇది వచ్చేసరికి మనకి sari. Sari number four త్రీయా sari number sorry four. Sari number five ఇది మనకి బ్రింజాల్ కలర్కి పికాక్ బ్లూ కలర్లో ఇచ్చారండి. నంబర్ వచ్చేసి ఫైవ్ నెంబర్. ఇది కూడా మనకి లాస్ట్ టైం చాలా తక్కువ వచ్చింది, ఇప్పుడు కూడా మనకి ఎక్కువేం రాలేదు, తక్కువే వచ్చింది. ఒక సెవెన్ శారీస్ ఎయిట్ శారీస్ వరకు వచ్చాయి. ఇది వచ్చేసి మనకి కలర్ బ్రింజాల్ కలర్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్. పళ్ళు శారీ అన్నీ ఒకే చోట కనిపించేలాగా పెడతాను చూడండి. ఇది మనకి blouse part, copper sulphate blue కలర్లో బ్లౌజ్, అంటే పికాక్ బ్లూ కూడా చెప్పొచ్చు ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి శారీ. ఒక్కసారి లిఫ్ట్ చేస్తాను, శారీ ఎలా ఉందో చూసుకోండి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్.
శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. బాటిల్ గ్రీన్ కలర్కి maroon colour combination border, red colour కాంబినేషన్లో మనకి బ్లౌజ్ వస్తుందండి. కలర్ మాత్రం మంచి డార్క్ అండ్ బ్రైట్ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. చక్కగా సంక్రాంతికి ఎక్కువ కాస్ట్ పెట్టేసేయకుండా, ఎంత కాస్ట్ పెట్టినా సిస్టర్స్ మీరు మహా అయితే ఎన్నిసార్లు కడతారు అనేది మీకే తెలుస్తుంది. ఓకేనా? శారీ అంతా కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్కి రెడ్ కలర్తో ఇచ్చారు. ఇలా పళ్ళు అంతా ఇలా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్లో. అలాగే ఈ శారీలో ఇది మనకి బ్లౌజ్. త్రీ ఒకటే చోట కనిపిస్తున్నాయి చూడండి, ఒక్కసారి మళ్ళీ ఇలా పెడతా. పళ్ళు, బ్లౌజ్ అండ్ శారీ లుక్. వీటికి సంబంధించి స్నాప్స్ కూడా పెడతాను. మీరు ఒక్కసారి మా స్టేటస్లో రావట్లేదని మాట్లాడితే స్టేటస్ స్టేటస్ అంటున్నాను, స్టేటస్లో సరిగ్గా రావట్లేదు, లేట్గా వస్తున్నాయి. మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎవ్రీడే లింక్ పెడతాం, వాట్సాప్ గ్రూప్ లింక్. ఎందుకంటే హండ్రెడ్ మెంబర్స్ కన్నా జాయిన్ అవ్వడానికి లేదు, స్పేస్ లేదని వస్తుందంట. ఒక్కసారి అదేంటో కూడా ఒకసారి మేము చూసి చెక్ చేసి తర్వాత మేము లింక్ పెడతాం. Sari number six. Sari number seven, పాలపిట్ట కలర్కి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, మరూన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ఒకసారి చూడండి. ఇలా చూసే కన్నా కూడా మ్యాట్ మీద మీకు చక్కగా చూపిస్తాను. ఇలా ఇది చూడండి ఎలా వచ్చిందో కలర్. ఇది కొత్త కలర్ అండి, మనం ఇప్పటి వరకు పెట్టిన దాంట్లో ఒక్క ట్రిప్లో కూడా మనకి ఈ కలర్ కాంబినేషన్ అయితే రాలేదు. పాలపిట్ట కలర్ ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది రియల్ కలర్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీలో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఈ రెండు కలర్స్ కలిసి చోట మనకి కొంచెం షేడెడ్ లాగా వస్తుంది, ఎందుకంటే అది టోటల్గా లైట్ కలర్, ఇది టోటల్గా డార్క్ కలర్ కాబట్టి. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. ఇది మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు సిస్టర్స్ శారీస్. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. ఇది కూడా కొత్త colour combination sister. Sari number వచ్చేసి ఎయిట్. పికాక్ బ్లూ కలర్ అయితే ఇంతకుముందు కూడా చూశారు, కానీ దానికి blue colour sorry pink colour blouse కాదు, రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిండే. ఇప్పుడు మనకి చక్కటి పింక్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వచ్చింది. మెటీరియల్ సాఫ్ట్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం మనం రెగ్యులర్గా తెచ్చే క్వాలిటీలోనే ఉంటుంది. రేట్ కూడా మనకి తగ్గింది కానీ రేట్ పెంచలేదు, కానీ క్వాలిటీ మాత్రం మంచి మంచి బెస్ట్ క్వాలిటీ. ఎందుకంటే ఈ టైంలో సంక్రాంతి టైంలో మన తెలుగు వాళ్ళందరూ ఆల్మోస్ట్ పట్టు శారీసే కట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి మనకి అది కూడా ఆఫర్ సేల్లో టూ మంత్స్ ముందు నుంచే మనకి ఆఫర్ సేల్ అని చెప్పి మనకి ఒకటే రేట్ ఫిక్స్డ్ రేట్గా ఇచ్చేస్తున్నారనమాట. శారీ నెంబర్ వచ్చేసి eight. Sari number nine, orange colour combination sari అండి. ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ అనమాట. ఒకసారి మీకు మ్యాట్ మీద ఇలా చూపిస్తాను చూడండి. ఒక టెన్ టు ట్వెల్వ్ శారీస్ మాత్రమే వచ్చాయి ఆరెంజ్. ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా మంచిగా కనిపిస్తుంది సిస్టర్. ఇప్పటి వరకు మనం కొన్ని వేలల్లో శారీస్ అయితే సేల్ సేల్ చేసాము. ఎందుకంటే ప్రతి ట్రిప్లోని కూడా మనకి three hundred four hundred saris వస్తూనే ఉన్నాయి, మళ్ళీ పెడుతూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి, పెడుతూనే ఉన్నాం. ఇది మనకి బ్లౌజ్ పార్ట్.
ఓకే, ఇది మనకి పళ్ళు. ఇది టోటల్గా శారీలో. నంబర్ ఆల్రెడీ పెట్టాను కదా, మళ్ళీ పెడతా. Nine number, sari number one ఇప్పుడు చూపిస్తున్నాను నేను నెంబర్ వన్. మీకు కావాలంటే నెంబర్ వన్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీయండి. కట్టుకుంటే మీకు చక్కగా లక్ష్మీదేవి లాగా చాలా అంటే చాలా అందంగా అయితే కనిపిస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది నా ఫస్ట్, నేను ఈ కుప్పడం ఫోల్డింగ్ శారీస్ తీసుకొచ్చినప్పుడు నేను తీసుకునేటువంటి ఫస్ట్ శారీ మీద బ్లౌజ్. దీనికి ఈ శారీ వచ్చేసరికి చాక్లెట్ బ్రౌన్ కలర్ వస్తుంది, దానికి మనకి ఇట్లా గ్రీన్ కలర్తో ఇచ్చారు. ఫస్ట్ బ్లౌజ్ కదా, సరిగ్గా కుదరలేదు. ఓకే, ఇది మనకి మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్తో ఉన్నటువంటి నావీ బ్లూ కూడా మిక్స్ ఉంటుంది దీంట్లో. Royal blue and navy blue mixed కలర్తో వచ్చింది. దీనికి వచ్చినటువంటి వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ ఈ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు ఇట్లా బోర్డర్తో. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, డిస్క్రిప్షన్ మాత్రం చూడకుండా మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు దయచేసి. ఒక్కసారి చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఏదైతే మీకు నెంబర్ కావాలో ఆ నెంబర్ స్క్రీన్ షాట్తో సహా తీయండి. స్క్రీన్ షాట్ కాదు, సారీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఏదైనా ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. పెట్టేసిన తర్వాత ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ అయితే పక్కన పెడతాం. ఫైవ్ మినిట్స్ లోపు కనుక పే చేయకపోతే ఆ చీరలు ఎవరికైనా ఇచ్చేస్తాం. క్వాంటిటీ చూడండి సిస్టర్, ఎన్ని ఉన్నాయనేది మీకు అర్థమైపోతుంది. ఓకేనా? Love you all. Like చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.